చిత్తూరు జిల్లా పలమనేరులో దివ్యాంగ విద్యార్థులకు ఉచిత వైద్య పరీక్షలు మరియు ఉపకరణాల పంపిణీ కార్యక్రమం జరిగింది. జిల్లా సమగ్ర శిక్షణ అభినయ అదనపు ప్రాజెక్టు డైరెక్టర్ ఎం వెంకటరమణ ఈ విషయాన్ని తెలిపారు. పలమనేరు నియోజకవర్గంలోని 5 మండలాల్లోని దివ్యాంగ విద్యార్థులకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. న్యూఢిల్లీకి చెందిన అలిమ్కో సంస్థ వైద్య బృందం విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించిందని, వైద్య పరీక్షల తర్వాత అర్హులైన విద్యార్థులకు ఉపకరణాలను ఉచితంగా అందజేస్తామని వెంకటరమణ తెలిపారు. ఈ కార్యక్రమం జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో దశలవారీగా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు.
ప్రెస్ బాగా ప్రెస్ చేయి. ఓకే.
चल के दिखाओ वहाँ पे।
అసలు వాక్ చేయలేదు, నిలబడను కూడా నిలబడలేదు.
She cannot walk also, she cannot stand also. Only sitting.
Only sitting మాత్రం.
Physiotherapy ఇస్తున్నారా లేదా?
పలమనేరు నియోజకవర్గంలోని 5 మండలాల్లో దివ్యాంగుల పిల్లల కోసం ఈ వైద్య శిబిరాన్ని ఈరోజు ఘనంగా నిర్వహించబోతున్నాం. ఈ వైద్య శిబిరంలో దివ్యాంగులైనటువంటి 6, 18 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి పిల్లలందరినీ కూడా డాక్టర్ అయినటువంటి ప్రియా వర్మ గారు పరీక్ష చేస్తారు. పరీక్షించిన తర్వాత వాళ్ళకు అవసరం ఉన్నటువంటి ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ అటువంటివి అలిమ్కో వారి సహాయ సౌజన్యంతో ఈ కార్యక్రమంలో అర్హులైనటువంటి పిల్లలందరికీ కూడా ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈ 5 మండలాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజు సద్వినియోగం చేసుకుంటున్నారు. అలాగనే మన జిల్లాలో ఉన్నటువంటి మిగిలినటువంటి నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమం అటువంటిది తర్వాత అంటే డేట్స్ అటువంటివి ఇవ్వడం జరుగుతూ వస్తుంది. మిగిలినటువంటి వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడానికి అందరూ కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పిల్లలందరికీ కూడా అంటే మధ్యాహ్న భోజనంతో పాటు మిగిలినటువంటి అన్ని సౌకర్యాలు ఇక్కడ కల్పించబడ్డాయి. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా ఈ పిల్లలను తీసుకురావడం, తీసుకొచ్చిన తర్వాత వైద్య